నమస్తే నమస్తే ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డి గారి టూర్ సక్సెస్ అయింది. దీని మీద చంద్రబాబు నాయుడు గారు పోలీస్ బాస్తో, పోలీసులు బాసులతో ఒక క్యాబినెట్ మీటింగ్ పెట్టారు. పెట్టి పోలీస్ బాసుల్ని లేదా ఆయా మినిస్టర్లని మందలించినట్టు కొంచెం సీరియస్ అయినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఈయన ఎందుకు సీరియస్ అయ్యారు, ఈయన పోలీసు బాసులతో ఏమన్నారు, ఇవన్నీ మీతో పంచుకుంటా. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం మెడికల్ కాలేజెస్ అసలు లేవు, అక్కడ జీవో లేదు అని స్పీకర్ గారు చెప్పినప్పుడు ఈయన వెళ్ళిపోయారు ఛాలెంజ్ చేసి. ఒక వెళ్ళిపోయారు, బాగానే ఉంది. అయితే అక్కడ పోలీసులు చాలా ఆంక్షలు పెట్టారు. నలుగురే రావాలి, పది కార్లే ఉండాలి, రెండు కార్లే ఉండాలి, ఎక్కువ మంది ఉండకూడదు, మీ వెనక జనం రాకూడదు, అసలుకి ర్యాలీ చేయకూడదు, ఇలా చాలా చాలా ఆంక్షలు పెట్టారు. మంచిది. అయితే ఈ పోలీసు బాసులు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, సార్ మేమందరం మంచి రూల్స్ పెట్టేశాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా రారు, వచ్చిన జనం అంతమంది రారు, మేము చూసుకుంటామని హామీ ఇచ్చారు బాబు గారికి. మరి ఇస్తే తీరా చూసేళ్ళకి ఏముంది, సీన్ కట్ చేస్తే జనం తండోపు తండోపులుగా వచ్చారు, జన సముద్రం అయిపోయింది, వర్షాన్ని కూడా లెక్క చేయకుండా జనం వచ్చారు. ఈ చంద్రబాబు నాయుడు గారు చూశారు, కొంచెం ఆయనకి కోపం వచ్చేసింది. వెంటనే సీన్ కట్, పోలీసు బస్సులు అందరూ వచ్చేసారు. ఏమో మీరు చెప్పిందేంటి చేసిందేంటి, ఇప్పుడు ఎవరు రారన్నారు, ఇంతమంది వచ్చేసారు, అరవై కిలోమీటర్ల మేర జనం వచ్చారు, జనం కూడా చాలామంది వచ్చారు. డిఎస్సి డిఎస్సి వాళ్ళు వినతి పత్రాలు ఇచ్చారు, విశాఖ స్టీల్ ప్లాంట్ వాళ్ళు వాళ్ళు వినతి పత్రాలు ఇచ్చారు, గురుకుల పాఠశాలలో వచ్చారు, ఇంకా చాలామంది ఉద్యోగస్తులు వచ్చారు, చాలా చాలామంది వచ్చారు. అసలు ఏం జరుగుతుంది అక్కడ, దగ్గరుండి ఏదో కళ్యాణం చేసినట్టుగా ఉంది, మీరు ఇది కరెక్టా మీకు అని అడిగారు. అందుకని ఏం చేయాలి, గమ్మున ఉన్నారు. అయితే కోసమారి ఏంటంటే వాళ్ళు అన్నారు, సార్ ఇంతటితో పోలేదు, మేము కేసులు బుక్ చేస్తాం అన్ని రెడీగా పెట్టేసామన్నారు. సరే అదే మేడం అని చెప్పారు. అంటే ఇదే జరిగిన మాట. అసలు మేము ఏమి అంటే చంద్రబాబు నాయుడు గారికి ఏంటంటే సీరియస్ అయ్యారు, మీరు ఏమి అసలు మీటింగ్ జరగనివ్వు అని చెప్పి మీరే దగ్గరుండి పెళ్లి చేసినట్టుంది, మీరే ఎంకరేజ్ చేసినట్టుంది, ఇదే ఇక్కడ సంత అని ఆయన కోప్పడ్డారంట. సరే చూద్దామండి మరి ఏం జరిగిద్దో, వాళ్ళ మీద కేసులు పెడతారా, కేసులు పెట్టి అరెస్ట్ చేస్తారా, ఇవన్నీ ఎంత దూరం వెళ్తాయి, ఎంత దూరం వెళ్ళినా అక్కడ ఏముంది, ఏమీ లేదు, పసలేదు. ఇప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడిగా లేదు, ఒక ఎమ్మెల్యేగా ప్రైవేట్ పరం చేయొద్దు, లేదా ఒక కామన్ పౌరుడిగా ప్రైవేట్ పరం చేయొద్దు అని అడిగే హక్కు ఉండదా? ఉంటుంది. ఆయన అది చేశారు. సరే వాళ్ళు కేసులు పెడితే పెడతారు, చూద్దాం ఏం జరుగుతుందో, వెయిట్ అండ్ సీ. అయితే చంద్రబాబు నాయుడు గారు మాత్రం కోపడ్డారు, పోలీసు బాసులు తిట్టారు. ఇది సమాచారం. నమస్తే ఫ్రెండ్స్.